హోరేబు పర్వతం మీద మండుచున్న పొదలో దేవుడు మోషేని పిలిచి పనికి నియమించి బలమిచ్చి, పో, నువ్వు సిద్ధపడ్డావు కానీ అది టైం కాదు, నువ్వు సిద్ధపడ్డావు నీ బలంతో కాదు, ఇది టైం నా బలం, చల్ పో, సాధిస్తావు పోమని పంపించాడు. ఒక వ్యక్తి 40 ఏళ్ళు ఎలా నిరీక్షించగలిగాడు? దర్శనం. క్రీస్తు విషయమే దర్శనం ఉంది. అంతేకాదు అదృశ్యుడైన దేవుని యొక్క కార్యములను గూర్చిన దర్శనం కూడా కలిగి ఉంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మోషేని పెంచింది యోకెబెదు భక్తురాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యందు విశ్వాసము కలిగిన స్త్రీ, దేవుని కదలికల్ని గుర్తుపట్టగలిగిన స్త్రీ. అలాంటి పెంపకంలో పెరిగిన వాడికి ఆ స్పర్శ ఉండదా? ఆ స్పర్శ ఉండదా? ఆ స్పష్టత ఉండదా? ఉంటుందా ఉండదా? ఎంత నిరీక్షణ, సుదీర్ఘ నిరీక్షణ, 40 ఏళ్ళు. చివరికి ఇదే మోషేని కలవటానికి వాళ్ళ మాయ వచ్చి, మాయ పొద్దునొచ్చి సాయంత్రం దాకా కూర్చున్నాడు. అంత జనమే, చుట్టూ జనమే. ఈ పిచ్చి జనం ఏందిరా మావోడు చుట్టూ ఎట్ట కూర్చున్నారు, వాడి గొర్రెలు గాయటం తప్ప ఏమి చేత కాదు వాడికి, వాడి చుట్టే ఎంతమంది కూర్చో. హలో, వింటున్నావా? ఈరోజు నిన్ను వెధవన్నర వెధవ అనుకోవచ్చు వాళ్ళు కొంతమంది. పనికిరానోడు, వాడు పోరంబాగులోడు, వాడు ఎందుకు చెల్లనోడు, వాడు అట్టంటోడు, వాడు ఇట్టంటోడు, వేస్ట్ గాడు, ఉత్త పనికి మాలింది, ఆసోద్ది, పిచ్చిది, బతకటం చేతగానిది, ఎన్ని అనుకుంటున్నారో అనుకోనే ఒక రోజు వచ్చింది, అదే వ్యక్తులు నిన్ను కలుసుకోవటానికి కూడా అవకాశం దొరకనంత పరిస్థితుల్లో నిన్ను ఉంచుతాడు దేవుడు. నేను ఫలానా వాళ్ళ తాలూకా అని చెప్పుకునేటట్టు చేస్తాడు నా దేవుడు నిన్ను తృణీకరించిన వాళ్ళు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా
ఎందుక వేదన
పొందిన యాతన
దేవుడే మరచు.
మరచునా. ఒట్టి పనికి మాలింది అన్న నిన్నే అన్నోళ్ళు ఆశ్రయించే గతి పట్టిస్తాడు వాళ్ళకి దేవుడు. రే ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు రా అని ఒకడంటే ఒకడంటాడు, కలలు ఎప్పుడు వస్తాయిరా? తిని పండుకున్నప్పుడు రా. మనమేమో ఈ ఎడారుల్లో పడి, ఈ పొలాల్లో పడి ఈ మందని మేపాలి, వాడేమో పండుకొని కలల మీద కలలు, కలల మీద కలలు కనాలి. సోమరి సోమరి దద్దమ్మ, పనికి మాలినోడు, పండుపోతాడు, తిండిపోతాడు, నిద్రపోతాడు, సోమరిపోతాడు. ఎన్ని అనుకున్నారో యోసేపుని. వాళ్ళ దృష్టిలో వాళ్ళు కష్టజీవులు, యోసేపేమో పనికి మాలినోడు, తిని నిద్రపోయి కలలు గనేవాడు, పగటి కలలు గనేవాడు. పగటి కలలా నెరవేరే కలలా? ఈరోజు నిన్ను కొంతమంది ఆ విధంగా అంటుండొచ్చు, పగటి కలలుగాను పగటి కలలుగానని. అవి ఏ కలలో దేవుడు నిజం చేసి చూపిస్తాడా? నిజం చేస్తాడు. నన్ను బట్టి చెప్పట్లా, లేకపోతే నిన్ను బట్టి చెప్పట్లా, నా దేవుని బట్టి చెప్తున్నా. చివరికి కలలుగానేవాడే కూడుపెట్టాడు. 7 ఏళ్ల కరువు కాలంలో కష్టజీవులంతా సచ్చేవాళ్ళు. ఈ కష్టజీవులు పాప వెట్టి చాకిరి చేసే కష్టజీవులు, వీళ్ళు కష్టం చేసినా కూడు దొరికేది కాదు, సచ్చేవాళ్ళు 7 ఏళ్ల కరువు కాలంలో. అన్య దేశంలోకి పోయి బానిస బ్రతుకు బ్రతికి వాళ్ళని మెప్పించి, దేవుణ్ణి మెప్పించి, వాళ్ళ మీదనే ఏలికగా మారి సింహాసనం ఎక్కి చివరికి ఏమన్నాడో తెలుసా? అన్నలారా, కష్టజీవులారా, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదనన్నాడు. అబ్బా అబ్బా, వాత భలే ఉంది కదా.